హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. నార్మల్గా అయితే వంకాయలు ఫ్రై అండ్ అలాగే కర్రీ చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి వంకాయ పులుసుని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇది బిర్యానీలో అండ్ అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న వన్ కప్ టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసాన్ని కూడా ఇక్కడ వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయల్ని కూడా వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. పులుపు అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు అండ్ అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పులుసు అంతా ముక్కలకి పట్టేంత వరకు ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లోనే బాగా మూత పెట్టేసి పులుసు అంతా మరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికినాక ఇందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ వంకాయ పులుసు. మళ్ళీ మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా బాగా తెరల కాగేంత వరకు, పులుసు అంతా బాగా ఉడికేంత వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టేసుకొని ఈ పులుసు అనేది బాగా దగ్గరికి పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, పులుసు అంతా దగ్గర పడిపోయింది. ఇలా బాగా గ్రేవీ లాగా ఉడికించుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు తిరగమాత వేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి గిన్నె హీట్ అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం కాగేంత వరకు, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి రెబ్బల్ని యాడ్ చేసుకొని అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ వెల్లుల్లి బాగా వేగేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో తిరగమాత గింజలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తిరగమాత గింజలను కూడా యాడ్ చేసుకొని పోపు అంతా బాగా కాలేంత వరకు ఇలా తిప్పుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న వంకాయ పులుసుని ఈ తిరగమాతలో వేసేయాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేసి డెఫినెట్గా ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టుకొని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన వంకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.